నమస్కారం గ గత డిసెంబర్ మూడవ తారీఖున ఏదైతే తెలంగాణ ప్రజలు ఒక సులక్షణమైన విలక్షణమైన తీర్పు ఇచ్చిందో అప్పటి నుంచి కొంతమందికి మును వరకు కూడా అధికారాన్ని చెలాయించి తాము ఆడి పాడిందే పాటగా ఆడిందే ఆటగా తమ దోపిడికి అడ్డుకట్ట లేకుండా కొంతమంది తానా అధికారులుగా వేసుకొని ఇవాళ ఈ తెలంగాణ ప్రాంతంలో ఒక అరాచకమైన పరిపాలన కొనసాగించింది ఒక నియంతృత్వ పొగడులతో రాచరికపు పరిపాలన కొనసాగించింది మీరందరూ కూడా చూసిండి ఆ రోజుల్లో వీరి దగ్గర అసలు ఏ అధికారి కూడా నోరెత్తిన పాపాన పోలేదు ఏ నాయకుడు కూడా నోరెత్తిన పాపాన పోలేదు కేవలం బానిసల్లాగా బతుకుని ఇచ్చింది వాళ్ళ కొంతమంది దగ్గర కొంతమంది అధికారులు కేసీఆర్ గారి కాలు పట్టుకున్నారు అధికారంలో ఉండి అధికార కార్యాలయంలో ఉండి కాళ్ళు పట్టుకోవడం అంటే నిజంగా కూడా ఆత్మవంచన చేసుకున్నట్టే ఇవాళ పెద్ద మనిషిగా గౌరవం ఇస్తే ఎవరమైనా పట్టించుకో కొంతమంది ఇక్కడ అవాకులు చివాకులు పేల్చిన నాయకుని చెల్లె దగ్గర కూర్చొని మొక్కల దగ్గర కూర్చున్నారు మోకరి కొంతమంది ఈ మహా ప్రభుత్వంతో ఈరోజు కూడా అధికారంలో ఉన్న చాలా మంది అధికారులు ఇవాళ ఈయనను పట్టుకొని ఇలా చెట్టబడాలు వేసుకొని తిరిగిన వైరాన్ని కూడా అనేకమైన పత్రికలు వార్తా సంస్థలన్నీ కూడా పుంకాను పుంకలుగా రాసినాయి ఇవాళ ఇవాళ అధికారులను ఒక ఇంటి వెట్టి చాకరి వాళ్ళగా చూసిన ఘనత ఆ ప్రభుత్వానికి ఆ నాయకులకు ఉండేది కానీ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులను కూడా స్వేచ్ఛనిచ్చి రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా నిబంధనలను తూచా తప్పకుండా పాటించాలి ప్రజలు ప్రజాస్వామిక వాతావరణంలో బతకాలి కాబట్టి ఆ యొక్క స్వేచ్ఛను అధికారులకు అధికారులకు ఇవ్వడం జరిగింది ఆయన ప్రా ఈ ప్రాంతంలో ప్రాతినిధ్యం వహించినప్పుడు ఈ ప్రాంతంలో పనిచేసిన అధికారులు ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఎవరు కూడా ప్రతిపక్ష నాయకులకు ఎవరు కూడా కనీసం ఎప్పుడు కూడా ఇంటర్వ్యూ ఇచ్చిన పాపాన పోలేదు స్వయంగా నేనే చెప్తున్నా ఈ ప్రాంతంలో పోటీ చేసిన అభ్యర్థిగా మా ఫోన్లు కూడా ఎత్తిన పాపాన పోలేదు ఇవాళ ఒక ఐఏఎస్ అధికారి ఈ ప్రాంతానికి గా వచ్చిన తర్వాత ప్రజాస్వామిక విలువలను కాపాడుతూ ప్రజలకు అందుబాటులో ఉంటూ తెల్లారు లేవగానే ప్రజల అవసరాలకు ఏ వ్యక్తి వచ్చినా ప్రజల యొక్క విన్నపాలను స్వీకరిస్తూ గత ప్రభుత్వంలో చేసిన మోసాలను ఒక్కొక్క దాన్ని బయటకు తీస్తూ పోతుంటే ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తికి ఇవాళ పీఠాలు కదిలినట్టు అయింది ఇవాళ వాళ్ళ దోపిడీకి అడ్డుకట్ట వేస్తూ ఆయన దండుపాల్యం బాల్చి ఏదైతే ఉందో అలీబాబా నలభై దొంగల మూటాకు ఈ అధినాయకుణ్ణి ఆయన అనుచరుల అందరు కూడా ఒక్కొక్క భూభోగోతాలు బయటకు వస్తుంటే మాఫియాలన్నీ కూడా బయటకు వస్తుంటే ఇవాళ ఆయన పీఠాలకి ఆ కాళ్ళ కింద భూమిని కదలడం మొదలైంది మొదలై నేను చాలా పెద్ద చదువు చదివిన నేను మంత్రి పదవి నిలబెట్టిన నేను నాలుగు సార్లు నేను గెలిచిన అన్న వ్యక్తి కొంచెమైనా లజ్జ సిగ్గు మానం అభిమానం ఉండాలి కదా రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చేసిన వ్యక్తి మరి రాజ్యాంగ విలువలకు తెలియకుండా అధికారులను ఎట్లా పడితే ఎట్లా మాట్లాడితే మరి ఈయనని ఏమనాలి ఇవాళ మేము తిట్టలేమా ముఖ్యమంత్రి గారిని పట్టుకొని రాడా పోరా అంటే నేను ఎంతకంటే కడహీనంగా తిట్టగలుగుతా నీ బతికేందో చెప్పగలుగుతా మీ నాయన బతికేందో చెప్పగలుగుతా ఇక్కడ మీ నాయనని ఎట్లా కట్ట చెట్ల కట్టేసి కొట్టుదో చెప్పగలుగుతా నువ్వు ఎక్కడెక్కడ ఆడుకొని తిన్నావో నేను చెప్పగలుగుతా కానీ అవన్నీ పద్ధతి కాదు ఎందుకంటే ఒక ప్రజా జీవితంలో ఉన్నప్పుడు మన భాష మీద మనకు ఒక కంట్రోల్ ఉండాలి ఎదుటి వ్యక్తుల గురించి మాట్లాడినప్పుడు కూడా సభ్యత సంస్కారాలతో మాట్లాడాలంటే సభ్యత మాకు చదువు చదువు చెప్పిన గురువులు నేర్పి మమ్మ మమ్మల్ని కన్న కల కన్న తల్లిదండ్రులు చెప్పింది వాళ్ళ నీలాగా సిగ్గు ఎగ్గు లేకుండా మానం మర్యాద లేకుండా ఇవాళ ఎట్ల పడితే ఎట్లా మాట్లాడమని చెప్పి ఈ సమాజం చెప్పలే నీకు ఇవాళ నీకు ఒకవేళ నీ ఇంట్లో ఇంత కుసంస్కారం నేర్పి అనుకుంటే వారికి జోహార్లు నేను నిజంగా కూడా ఇంత కుసంస్కారాన్ని కన్నందుకు ఇవాళ వారికి కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్న మీ తండ్రికి కూడా నేను చేతిని నమస్కరిస్తాను ఇంత కుసంస్కారాన్ని కన్నందుకు ఇవాళ ఆయననేమో ఓడిపోయిన తర్వాత పాములకై బయటికి రాడు వీళ్ళేమో పదవిపోయిన తర్వాత కుక్కల్లా రోడ్ల మీద దిరుగుతారు ఇవాళ మతి భ్రమించి ఏం మాట్లాడుతుండో తెలియదు వాళ్లకు ఎందుకు మాట్లాడుతుండో తెలియదు వాళ్లకు అధికారులను ఇవాళ రాజ్యాంగపరమైన హక్కులను వాళ్ళు నిర్వర్తిస్తూ ఇవాళ ఫీల్డ్ మీదకి వెళితే ఇవాళ డబ్బులిచ్చి రెచ్చగొట్టి అధికారులను చేయించే దిశ కూడా వీళ్ళ యొక్క ప్రణాళికలు ఉంటున్నాయి ఇవాళ వీళ్ళకి లగచనలో చూసినా మనం మీదికే మాట్లాడతాం రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవాలని ఒక దుర్మార్గమైన దురాలు తప్ప ఇంకొకటి లేదు ఇలా తెలంగాణ ప్రజలు ఎప్పుడో మీ రాజకీయ బతుకుని దివై ఇలా ఇలా నిర్ణయించి దాని భూలోకం ఇలా తెలంగాణ పొలిమేను దగ్గర తరిపోవడానికి సిద్ధపడ్డ తరుణంలో మళ్ళీ మీ ఉనికి కాబడుకునే ప్రయత్నం తప్ప ఇంకొకటి కాది ఇవాళ దానికే ఈ యొక్క దీక్షా దివస్ దీక్షా దివస్ నువ్వు సాధించింది ఏముంది ఆ నుంచి వచ్చినావు తీసుకొచ్చినాక హాస్పిటల్ అడ్మిట్ చేయగానే రోజు నువ్వు తింటూనే ఉన్నావు ఫ్లూయిడ్స్ తీసుకుంటూనే ఉన్నావు బాత్రూమ్ పోయి నువ్వు ఆకరికొస్తే తిరిగి టమాటా తొక్కుది మీ నాయన చేసింది అంతా కూడా ప్రజలు చెప్పింది ప్రజలకు అందరికీ కూడా తెలిసిందే ఆఖరికైతే ఢిల్లీలో దీక్ష చేస్తే ఆడ కూడా టాయిలెట్లలో పెరగినది ప్రజలందరూ కూడా తెలిసిన విషయమే ఎందుకు బుకాయించాలని చూస్తారు ఇవాళ నీ సంగతి తెలియదా నీ నాయన సంగతి తెలియదా తెలంగాణ ప్రజలను ఈ ప్రాంత ప్రజలు మీ నాయన ఇక్కడ నుంచి బొంబాయి తీసుకుపోయి దించి ఇదే దుబాయ్ అని చెప్పిన సంగతులు ప్రజలకు తెలియాల మీ నాయన పేరు ఏం పేరే ఇలా నేను మాట్లాడద్దు ప్రజలందరూ ఎందుకంటే వ్యక్తిగత జీవాలకు జీవితాలకు పోవద్దు కానీ చెప్పాల్సిన పరిస్థితులు ఎందుకంటే నీ యొక్క అహంకారంతో అధికారం పోయినా గాని అహంకారాన్ని తగ్గించకుండా ఉండా ఇంకా వాడు వీడు అని మాట్లాడితే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని పట్టుకొని అహంకారంతో వాడు నువ్వు ఎంత రాసరి నీ బతుకెంత నేను అనరాదా కానీ నేను అనను నేను కూడా అనగలుగుతా రారా పోరా అని అంటా అంతకంటే ఘోరంగా మాట్లాడతా కానీ నేను అంటలేను నీకు నువ్వు సిగ్గు తెచ్చుకోవాలని చెప్పి ఆ భాష మార్చుకోవాలని చెప్పి నేను అంటలేను కదా ఆయన మోచేతి మోచేతి నీళ్లు తాగిన బతుకుని అలా కేటీఆర్ గారు మీ నాయన ఏం చేసిండు తెలంగాణ ఉద్యమానికి ఇవాళ రేవంత్ రెడ్డి గారు బండిచ్చిండు ఆ మోచేతి నీళ్లను తాగి నువ్వును మీ నాయన బతికి బండి ఉద్యమం నడిపించే ఆయన తెలంగాణ ఉద్యమానికి సహాయం చేస్తే ఆయన రాజకీయ భవిష్యత్తును పొంద ప్రయత్నం నువ్వును మీ నాయన చేసిండు ఆయన జడిపిడిసి కూడా అరువుగా ఉన్నట్టు ఆయనకు జడిపీడీసీ టిక్కెట్ ఇవ్వకపోతే మీ నాయన మీ నాయన ముడ్డుమిద్ద గెలిచిండు ఎమ్మెల్సీ గెలిచి వచ్చిండు ఆయన జైల్లో పెట్టితే యొక్క అనేకమైన కుతంత్రాలతో ఆయన జైల్లో పెట్టిస్తే ఆయన ముఖ్యమంత్రి అయిండు నువ్వు ఆర్యవంత్ రెడ్డి గురించి మాట్లాడేది ఇప్పటికైనా కేటీఆర్ గారు ఒకటే చెప్తున్నా ఎస్ నేను ప్రజలు గెలిపించారు సిరిసిల్లా ప్రజలు సిరిసిల్లా ప్రజలకు అండగా ఉండు వాళ్ళ అభివృద్ధి కొరకు నువ్వు పోరాడి వాళ్ళ ఇలా తోట నువ్వు పక్క పొండి నేను ఓడిపోయినా సార్లు ఓడిపోయినా నువ్వు గెలిచే మేషం ఉంటుంది ఈ ప్రాంతానికి ఈ ప్రాంతంలో చేసిందంతా కూడా దోపిడి అరాచకం అప్రజాస్వామికం ఇలా నేరేళ్ల ఘటనలు ఇలా మహిళా గురు గిరిజన బాలికల పాఠశాలలు ఇలా అరాచకాలు గిరిజన బాలిక పైన అత్యాచారాలు నువ్వు ఈ ప్రాంతంలో ఉందిడా వాళ్ళను నువ్వు కాపాడుకుంటూ వస్తావు ఉంటాడు ఓడు దొంగ నోట్లో ఉంటాడు ఓడ లాజల పండు దొరకటోడు ఉంటాడు వీళ్ళందరినీ పోషించుకుంటూ ఇలా నీ బతుకు అదే కదా ఎందుకంటే నీ బతుక ఎట్లా ఉంటుందో నీ అనుయా ఉంటారు నీ బతికే వాళ్ళకి ఆదర్శం అవుతుంది ఇలా నీ గురించి కూడా పుంకారు పుంకాలు వచ్చినాయి ఫోన్ ట్యాపింగ్ కేసులలో బయటపడ్డా ఏదైతే పెద్ద పెద్ద వీళ్ళతోని అనేది ఇలాగ పేపర్లని కూడా పుంకాను పుంకాలుగా రాసిన అయ్యాల మాట్లాడేటప్పుడు ఏదో సామెత ఉన్నది అంటారు చిన్నప్పటి నుంచి కూడా ఒక ఏలట్ చూస్తుంటే చాలా ఏలెట్ చూపిస్తాయని చెప్పి నిజంగానే గురువింద సామె మాట్లాడితే ఎవరు కూడా సైన్స్ అని ఇవ్వాలి నీ కింద ఉన్న చీకటి గురించి నువ్వు ఆలోచించుకో నీ బతుకిందు నువ్వు ఒకసారి విశ్లేషించుకో ఒకసారి గతం నెమరు వేసుకో నీ బతుకు ఎక్కడి నుంచి మొదలై ఎక్కడ దాంట్లో వచ్చింది ఇవ్వాలని ఇలా గెలిచి ప్రాంతానికి చేసిందే దోపిడి తప్ప ఏం లేదు ఆయన ఒక సంవత్సరం పది నెలలుగాలే పట్టుమై తిరుసిల్లా ప్రాంతానికి వెయ్యి కోట్ల రూపాయల ఫండ్స్ తీసుకొచ్చిండు వాళ్ళ సిరిసిల్లా జిల్లాకు నువ్వు పది సంవత్సరాలు తెలంగాణలో సిరిసిల్లలో చేనేత బతుకులు అన్ని కూడా నేను బంగారు బతుకులు చేసినా అన్నావు ఒక యాడిపో తీసుకొచ్చిన ముఖం అనేది వాళ్ళకు దారమే కదా ఆధారం దాన్ని ఎందుకంత దూరంగా ఉంచినవు నువ్వు మరి ఇలా మేము తీసుకొచ్చిన మా దారం పోను దగ్గరికి పట్టుకొచ్చిన వేములవ పట్టణానికి దాన్ని కూడా రాజకీయం చేయాలని చూస్తావు నీకు తీసుకొచ్చే తెలివి లేదు మీ వాళ్ళకి అంతకంటే ముఖాలు లేవు మాట్లాడడానికి కానీ మాట్లాడతారు ఏదో ఒకటి మీ బావ పక్క పొంటి రంగనాయసాగర్ కింద సిద్ధిపేట మొత్తం నీళ్ళు సస్య చేసుకున్నాడు మరికి ఒక టెన్త్ ప్యాకేజ్ ఎందుకు తీసుకురాకపోతుంది నీ ముఖానికి లెవెంత్ ప్యాకేజ్ ఎందు చేయకపోతే ట్వెల్త్ ప్యాకేజ్ ఎందుకు చేయకపోతే నైన్త్ ప్యాకేజ్ ఎందుకు చేయకపోతుంది నేను అడుగుతుంది అలా నువ్వు ఇంత పొడువు అంత పొడువు చేసినా అంటున్నావు కదా మరి గీంత దాన్ని ఎందుకు చేసుకోకపోతే తోటను చూసి కూడా సిగ్గు చేసుకోకపోతే పక్కపోతే మీ భావనే కదా చేసింది ఎంతసేపు ఇసుకలు ఎంత వస్తుంది ఈ ప్లాట్లలో ఎంత వస్తుంది బతి కమిషన్ కమిషన్ ఎంత వస్తుంది ఈ బతుకంత కదే కదా ఇప్పటికైనా కేటీఆర్ గారికి చెప్తున్నా నేను ఇటువంటి చిల్లర విమర్శలు మానుకోను నిజంగా కూడా ఈ ప్రాంత ప్రజలు గెలిపించినందుకు చాలా సార్లు నువ్వు నుాలి ఎప్పుడో ఒకసారి ఒత్తిడియాల వానాకాలం సరికాలం ఎప్పుడో ఒకసారి వచ్చి శిఖం వచ్చినట్టు ఊతడిగా ఎందుకంటే ప్రజలు మర్చిపోతున్నప్పుడు నేను ఉనికిని కాపాడుకో కాపాడుకోవడానికి చేసే ప్రయత్నం ఇది ప్రజలు మారిపోద్దంటే ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడాలి ఆ పిచ్చి పిచ్చి మాటలన్నీ కూడా వీళ్ళందరూ సోషల్ మీడియా ఉన్న కొంతమంది ఓడే వచ్చి లవ్ లైవ్ పడతారు బతికే ఆగం బతుకు బతికే ఆగం బతుకు ఇంకోటి నుంచి కొట్టి పెడతాడు వీళ్ళు మాట్లాడిన మాటలు అంతా తీసుమార్కాలని మాటలు ఇవాళ ప్రజలు ప్రజలకు ఉపయోగపడే మాటలున్నట్టు ఏదో మాట్లాడుతుంటారు వాటిని ఆ బౌరూపుల మాటలు మేము మాట్లాడలేమా మనీ బతుకులు ఆగం చేసే మాటలు మేము మాట్లాడలేమా అందుకని చెప్పి నేను కూడా ఒక్కటే హెచ్చరిస్తున్నాను ఇక ఇక్కడ ఇక్కడ నుండి ఇటువంటి చిల్లర మాటలు మాట్లాడితే సిరిసిల్ల ప్రజలు ఎవరు కూడా ఊరుకునే ప్రసక్తి లేదు కాంగ్రెస్ పార్టీ మీ తాటాకుల చెప్పులకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భయపడరు ఇలా అధికారులు కూడా నీ అడుగులకు మడుగులొత్తే అధికారులు ఎవరు లేరు ఉంటే కూడా వారం గురించి ఇక్కడ మల్లానాగర్లో ఏమైంది నేరాలలో ఏమైంది అన్న సంగతి మరిచిందా నేను అడుగుతున్న వాళ్ళ కొంతమంది వంది మాగాదులు తయారు చేసుకొని ఇలా ఇక్కడనే చెప్తున్నా ఇవాళ మాట్లాడటో చాలా మంది ఉన్నారు నాయకులు ఇలా మొన్న మాట్లాడుతుండే వాళ్ళు చనిపోతే కుటుంబంగా ఏమయా నీ కొడుకు మెడిసిన్స్ ఇది ఇప్పించింది నాకు అంటే నువ్వు వ్యక్తిగత వ్యక్తిగతంగా నువ్వు సాయం చేసినావు తప్ప ప్రజలకు ఏం సాయం చేసినావు అని అడుగుతున్నా అటువంటి వాళ్ళలోనూ ముప్పై నలభై మందిని తయారు చేసుకొని ఊర కుక్కల మాదిరిగా ఊరి మీద వదులుతున్నావు వాళ్ళు ఇలా తీస్తా నీ చిట్టా అంతా చెప్తే నేను ప్రజలకు నువ్వేం చేసినావు ప్రజలు చేసింది శూన్యం నీ ఎంబడి తిరిగి నీకు చెంచాగిరి చేసిన వాళ్లకు నౌకర్లు ఇప్పించినావు సీట్లు ఇప్పించినవు ఇంజనీరింగ్ సీట్లు ఇప్పించినావు మెడికల్ సీట్లు ఇప్పించినావు ఇప్పించి ఒక గుండాగిరి చెలాయించాలనే ప్రయత్నం ఇక్కడ చేస్తున్నావు కదా వాటి అన్నిటి కూడా ఆటలు చెల్లెవు అని చెప్పి రాజ్యాంగబద్ధంగానే సంస్థలు నడుస్తాయి నేను ప్రజలకు అందుబాటులో ఉంటా అని చెప్పి కలెక్టర్ గారి ఇలా ప్రజల మధ్యకి వెళ్తుంటే ఆయన మాట్లాడుతున్నావు కలెక్టర్ గారికి ఏమని చెప్పినా మాకు తెలియదా ఈయన గట ఎక్కడెక్కడో పని చేసే వాళ్ళందరికీ ఈయన ఈయన చెప్పిన వాళ్ళందరినీ కలెక్టరేట్ లో కొనసాగించాలని కొనసాగించాలనియాలా ఆయనకున్న అన్ని అందరినీ ఏ నౌకర్లు ఉన్నారో అప్పటి నుంచి కూడా ఇప్పటి కూడా గదే నౌకర్లు ఉంటానట్టు ఆయనను అవన్నీ కుదరయని చెప్పిండాల కొంతమంది అధికారులు ఇప్పటి కూడా ఆ రోజుల్లో ఇక్కడ పనిచేస్తున్న నాయకులు జిల్లా స్థాయి నాయకులు ఇంకా కూడా నీ చెప్పు చేతుల్లో ఉండొచ్చు కొంతమంది కానీ అందరు ఆ రకంగా ఉంటారని అనుకోకు కూడా నీకు బానిసత్వం ఊడిగం చేస్తాను కావచ్చు వాళ్ళు నీ యొక్క దండుపాల్యం బ్యాజ్ అండగా ఉంటాను కావచ్చు వాళ్ళ అకృత్యాలకు అండగా ఉంటాను కావచ్చు కానీ ఉన్నప్పటికి కూడా ప్రజాస్వామ్యంలో అధికారులు వాళ్ళు తప్పితే మేము ఉండాలి మేము తప్పే వాళ్ళు ఉండాలి తప్ప వాళ్ళ మీద కూడా మేము ఎటువంటి దోరింత పోవట్లే ఇవ్వాలా వాళ్ళు ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నప్పుడు కూడా ఈ ప్రభుత్వ ఆశయాలకు అది అను వ్యతిరేకంగా పనిచేస్తున్నప్పుడు కూడా మేము ఎందుకంటే ప్రజాస్వామ్యం మీద విలువ ఉంది కాబట్టి వాళ్ళని కూడా ఇవాళ మేము గౌరవిస్తున్నాం ఇవాళ నువ్వు మాట్లాడిన మాటలు మాకు తెలువయా ఇలా వీళ్ళతో చెప్పి ఈ పని చేయిస్తా వాళ్ళతో చెప్పి తా పని చేయిస్తా అని చెప్పి ఇవాళ అధికారులు కూడా చెప్తున్నాం ఇవాళ ఇన్నాళ్ళు మేమేమండే ఇవాళ కూడా ఇవాళ చెప్తున్నాం అధికారులు జిల్లా స్థాయిలో ఉన్నా కానీ పాత ఆడలిగా సాగవు ప్రజాస్వామ్య బద్దంగా ప్రజల కొరకు పనిచేస్తే చేయండి మీకు ఇష్టం లేకుంటే ఇక్కడ నుండి వెళ్ళిపోండి అంతేగాని ఏదో మేము గురుదక్షిణ చెల్లించుకుంటున్నాం మేము ఆ బాధ్యత నెరవేర్చాలైన అని చెప్పి చేస్తే అవి ఇక్కడ నుండి సాగమని చెప్పి వారికి కూడా తెలియజేసుకుంది అలా ఇంకోటి ఇవాళ మొదలైంది ఇంకోటి దీక్షాట దీక్ష దివసించిన అది వెనక చిన్నప్పుడు ఇందుండి మనం అందరం కూడా ఏదైనా పామును కొట్టి చెప్తే మన లాంటి పిల్లలందరము ఇంతంతా కిషనాయులు పోతే తోకాడిస్తుండే డిసెంబర్ మూడో తారీఖున దానికి పాడే కట్టిండ్రు ఇక్కడ తెలంగాణ ప్రజలు ఆ పార్టీకి పాడే కట్టిండ్రు ఆ చచ్చిపోయిన పాము అయిపోయింది ఇక మళ్ళీ ఇలా పేరాలు ఏర్కోవాలి ఆ శవం మీద అందుకని చెప్పి ఇంత కిరసనాయలు పట్టుకొచ్చి మేము కూడా ఉన్నామని చెప్పడానికి ఇవాళ ఆ కిరసనాయలు ఓష తోక మీద మా పార్టీ ఉందని చెప్పడానికి ఇవాళ ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు ఇవాళ నీ దీక్ష తెలవదా నీ దొంగ దీక్ష తెలవదా నీ కొంగ దీక్ష తెలవదా తెలంగాణ ప్రజలకు ఇవాళ ఇంతమంది విద్యార్థులు అమరవీర కారణం మీరు కాదా మీ దొంగ దీక్ష కాదా మీ లంగ దీక్ష కాదా మీ కొంగ దీక్ష కాదా ఇలా దీక్షకు వస్తున్నా దీక్షకు వస్తుందా అని చెప్పి నువ్వు వచ్చి దీక్షకు రాకముందే అరెస్ట్ చేయించు అరెస్ట్ చేయించుకున్న వైనం నీ అందరికి ఎప్పటికప్పుకుంటా తెలంగాణ సమాజం ఎందుకు తిరగబడ్డది ఆ రోజు నీ దొంగ దీక్ష అరదీక్ష దీక్ష చేసి ఇలా ఖమ్మం ఆసుపత్రిలో నిమ్మరసం తాగుతాయి కదా ఉస్మాన్యా విద్యార్థి లోకం నీ మీద ఎగిరిపడి నీ ఇంటిని ముట్టడి చేస్తామని వచ్చింది ఇలా దాన్ని నువ్వు దీక్షకి దివస్ కింద కొలాడతావాళ తెలంగాణ ప్రజలకు అన్యాయం చేయడానికి నువ్వు అమ్ముడు పోయి ఆ రోజు నిమ్మరసం తాగుతున్నాయి కదా ఖమ్మం హాస్పిటల్లో ఉస్మానియా యూనివర్సిటీలో ధరువు ఎల్లన్న మన బిడ్డ మానేరు బిడ్డ బండలింగం పెళ్లి బిడ్డ నీ ఎర్రదీక్షతో తెలంగాణ రాలేదు నువ్వు తాగాల్సింది నిమ్మరసం కాదురా మా రక్తం దాగురా అని చెప్పి ఆ రోజు ఇలా డప్పు కొట్టి పాట పాడి ఇలా ఆ రోజు ధర్నా చేస్తా కదా చనిపోయిన గద్దర్ గారు ఇలా ఆత్మ క్షోభిస్తుంది అనేది ఇలా నేను చూస్తే నీ దొంగ దీక్షను చూస్తే చనిపోయిన గద్దర్ గారు కదా జలం విప్పింది ఇవాళ ఇక్కడ ఏదైతే అన్నశ్రీ కదా కలం విప్పింది కలం రాసింది వీళ్ళు కదా ఇవాళ తెలంగాణకు నీ దొంగ దీక్షతోని నీ కొంగ దీక్షతోని తెలంగాణ ప్రాంతాన్ని వంచే చేయాలనుకున్నప్పుడు వీళ్ళు కదా తెలంగాణ ప్రజలకు అండగా వచ్చి నీ మీద తిరగబడ్డప్పుడు కదా తెలంగాణ ఉద్యమం మళ్ళీ వచ్చింది ఆ దీక్షలో ఇవాళ నేను చేస్తున్నా అని చెప్పడం సిగ్గుండాలే కొంచెం అన్ని ఇవాళ దానికి వచ్చింది వేళని ఇక్కడికి పట్టుకొచ్చిందో ఇలా నేను ఇంతకుముందు బ్యాచ్ పేరు చెప్పిన ఆ బ్యాచ్ కదే నా బిడ్డకో మెడిసిన్ సీట్ ఇవాళ ఆయన పూర్తాను ఇవాళ ఈ బ్యాచ్ అంత ఏదంటే సీటు కుక్కకో బొక్కేసినట్టు వాళ్ళ బిడ్డ అవుతుందంటే మెడిసిన్ ఇప్పిస్తా వాళ్ళకి ఇంజనీరింగ్ ఇప్పిస్తా ఒక నౌకర్ ఇప్పిస్తా ఒక ఇప్పిస్తా అని చెప్పి ఇటువంటి బ్యాచ్ బ్యాచ్లు తయారు చేసుకున్నాడు అడిగారా మరి ఎందుకు రాలే దీక్ష గారికి ఇయ్యాలైనా వచ్చి దీక్ష ఎందుకు ఏమైనాయ్యాలా మీ నాయన ఎందుకు చేయలే దీక్ష అడిగాల కేవలం